అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? ఈరోజు మీ వంక చెప్పుకుని కోడి కూర ప్యాన్ చేశారు మీ గోవిందరాజులు గారు. పొద్దు పొద్దున్నే చికెన్ కొట్టించుకొస్తానని వెళ్ళారు, ఇంకా రాలేదు. మన ఈడియాల్లో చికెన్ కూర వండి చాలా రోజులయ్యింది. పాపం చాలా మంది మిస్ అయ్యి ఉంటారు. అందుకే ఇవాళ ఏది ఏమైనా కోడి కూర వండి తినాల్సిందే అని మీసం తిప్పి శబ్దం చేసి వెళ్ళాడు.
చూసేవాళ్ళ కోసం ఏమో కానీ ఈయన చికెన్ కూర తినాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు అత్త.
కరెక్ట్ మాట చెప్పావు నాని, నాకు కూడా అదే అనిపిస్తుంది.
కోడికోర చిల్లిగారి తన్నన తన్నన, కోరుకోర చిల్లిగారి తన్నన.
అత్త, మీ శ్రీవారు చూసావా, కోడికూర చిల్లిగారు అని నవ్వుకుంటూ వస్తున్నాడు.
ఏంటి నాని? ఏంటయ్యో మంచి హుషారుగా ఉన్నట్టుండా?
చికెన్ కోసం కాదే,
నేను ఆ మాట అనలేదే.
నువ్వు ఎక్కడ అపాపం చేసుకుంటావని ముందే చెప్తున్నా.
నాకు అర్థం అవ్వాల్సింది అర్థమైందిలే. ముందు మసాలా దంచాలి, పదా వంట మొదలు పెడదాం.
తేడా వస్తే నన్ను దంచేలాగా ఉంది.
ఏంటయ్యా ఏంటి కొనుక్కుంటున్నా?
ఏ లేదు రంగనాయకమ్మ. హాయ్ అండి, welcome to Ranganayakamma kitchen.
Hello master, అవన్నీ ఎప్పుడో అయిపోయాయి, వంట మొదలు పెడతామే ఆలస్యం. ఏమయ్యా నువ్వు ఉల్లిపాయలు కట్ చేయి, నేను వెళ్ళి చికెన్ కడుక్కొస్తా.
అలాగే రంగనాయకమ్మ.
చికెన్ ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి.
మొగుడంటే గౌరవం, భయం, భక్తులంటే ఇప్పుడు అసలే ఉండలేదు. నేను లేకుండానే మీ రంగనాయకమ్మ welcome చెప్పేసింది. ఎంత ధైర్యం, కూరలో కరివేపాకులకు పక్కన ఎట్టేసింది నన్ను. ఆ గారు వంట చూసి ప్యాన్ చేయాలనుకుంటుంది. నా టాలెంట్ చూసి నచ్చి వచ్చి ప్యాన్ చేయారు. అంతే కదండి. ఏమంటారు అంతేనా?
ఏమో సార్, నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
నన్ను అడిగయ్యా నేను చెప్తా.
ఏమి లేదే, నీ వంట వల్లే మన ఛానల్కి మంచి పేరు వచ్చింది అంటున్నాను.
చూడయ్యా, నీకు ఒక మాట చెప్తా, బాగా ఆలకించు.
ఏంటే చెప్పు, ఆలకిస్తాను.
భార్యాభర్తలు అయ్యాక నీది నాదని తేడా ఉండకూడదు. మంచి అయినా చెడైనా ఇద్దరిదే అవుతుంది. ఎవరు గెలిచినా ఇద్దరం గెలిచినట్టే, ఎవరు ఓడినా ఇద్దరు ఓడినట్టే.
అలాగే మన ఇద్దరు సమానం అన్నమాట.
అవును, మన ఇద్దరం కలిసి చేస్తేనే వాళ్ళక్కడ ఇష్టం.
కలిసి ఉంటే కలవదు సుఖం, కమ్మను సంసారం.
వీళ్ళల్లో ఏదో మ్యాజిక్ ఉందండి. ఎలాంటి సిచ్యువేషన్ అయినా తట్టుకొని పోరాడి గెలుస్తారు. మేబీ దాని రీజన్ ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమేమో.
ఓపిక ఉన్నంత వరకు ఇలాగే పాడుతూనే ఉంటావు. నీరసం రాగానే మేలకుండా పడుకుంటావు. ఇందా ఈ మజ్జిగ తాగు.
నన్ను చూసుకుంటాకి నువ్వు ఉండవు కదే.
ఏమైనా నేను పొయ్యి వెలిగిస్తా కానీ నువ్వు అల్లం వెల్లుల్లిపాయ మెత్తగా పేస్ట్ లాగా నూరు.
అలాగే రంగనాయకమ్మ.
ఆయిల్, నూనె అయితే కాగింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నా. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు అన్నాయి బాగా మగ్గనివ్వాలండి, అప్పుడే కూర టేస్ట్గా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే మగ్గినాయి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నా. టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో చికెన్ ముక్కలు వేసుకుంటున్నా. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నా. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నా. అలాగే ఒక చెంచాడు కారం కూడా వేసుకుంటున్నా.
ఏమయ్యా పడుకున్నా చాలు కానీ లేకు.
ఏంటే?
కూరలో ఉప్పు సరిపోయిందో లేదు చూడయ్యా.
నువ్వు వండిన కూరలకు వంకలు ఉంటాయా? అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి రంగనాయకమ్మ.
ఇంకో 10 నిమిషాల్లో రెడీ అయిపోద్ది, ఎటు వెళ్ళకు.
నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను రంగనాయకమ్మ?
కూర తినేవారికి ఎక్కడికి వెళ్ళవులే.
నీకన్నా కూర ఎక్కువేంటే?
నన్ను ఎలా కాకపట్టాలో నీకు బాగా తెలుసులే అయ్యా.
ఎండతో పెట్టిన ఇచ్చే అది.
లాస్ట్లో చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నా. ఏమయ్యా కూర రెడీ అయిపోయింది కానీ భోంచేద్దు కానీ రా.
అలాగే రంగనాయకమ్మ. ఆహా, చికెన్ కూర మాత్రం అదిరిపోయింది.
మీకు కూడా కర్రీ నచ్చిందండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకేం వంటలు కావాలో కామెంట్స్లో పెట్టండి, నేను చేసి చూపిస్తాను.